NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణ కేంద్రంలో గల ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు. ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండాలని ఐసిటిసి కౌన్సిలర్ సత్యానందం అన్నారు. శుక్రవారం 27 సెప్టెంబర్ 2024వ రోజున మంథని పట్టణంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన కల్పించారు. ఇక నేటి సమాజంలో ఈ వ్యాధి వ్యాపించకుండా ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతుందన్నారు. విద్యార్థులకి ఈ వ్యాధి గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉన్నప్పుడే రాకుండా నిరోధించుకునే అవకాశం ఉంటుందన్నారు. చిన్న వయసులోనే ఆకర్షణలలో పడి బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారన్నారు. ఎయిడ్స్ వ్యాధికి మందు లేదని, నివారణ ఒకటే మార్గం అన్నారు. పెళ్లికి ముందు శృంగారంలో పాల్గొనడం ద్వారా సుఖ వ్యాధులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయన్నారు. ఎయిడ్స్ అంటువ్యాధి కాదని, వ్యాధి ఉన్న వాళ్ళతో కలిసి తిన్న పక్కన ఉన్న సోకదన్నారు. ఇక ఈ వ్యాధిపై అనుమానాలున్న వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ 1097కి కాల్ చేసి తెలుసుకోవచ్చారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, కళాశాల సిబ్బంది, విద్యార్థులు, ల్యాబ్ టెక్నీషియన్స్ సుకుమార్ పాల్గొన్నారు.